Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామరాజు అయితే ధీరజ్ని ఇంటికి తీసుకొచ్చి రేపటి నుంచి వాడు ఎట్లాంటి ఫుడ్ డెలివరీ ఇవ్వనవసరం లేదు, వాడికి అలాగే తన భార్య ప్రేమకి కావలసిన ఖర్చులకి చదువుకి అన్ని డబ్బులు కూడా నేనే ఇస్తాను అని చెప్పి ఇక రామరాజు చెప్పిన మాటలకి ఒక్కసారిగా వేదవతి అయితే చాలా ఆనందపడిపోతుంది. అలాగే ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక వేదవతి అయితే, రేయ్ చిన్నోడా, మీ నాన్న చూసావా నీ గురించి ఎంత మంచి నిర్ణయం తీసుకున్నారో, నువ్వు కష్టపడుతున్న కష్టాన్ని చూడలేక మీ నాన్న చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి ఇక వేదవతి అయితే తెగ సంబరపడిపోతుంది. కానీ రామరాజు చూడు, రేపటి నుంచి ఫుడ్ డెలివరీ పక్కన పెట్టి నడిపోడుతో పాటు నువ్వు కూడా రైస్ మిల్లులో ఏదో ఒక పని చెయ్యి, అలాగే నీకు నీ భార్యకి కావలసిన అన్నీ కూడా నేనే చూసుకుంటాను అని చెప్పి రామరాజు చెప్పిన మాటలకి ఒక్కసారిగా ధీరజ్, నేను ఫుడ్ డెలివరీ మానలేను, అలాగే రైస్ మిల్కి కూడా రాలేను అని చెప్పి ఇక ధీరజ్ అన్న మాటలకి ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. ఇక వేదవతి అయితే, రేయ్ చిన్నోడా, నీకేమన్నా పిచ్చి పట్టిందా? మీ నాన్నగారు నువ్వు కష్టపడుతుంటే చూడలేక నిన్ను రైస్ మిల్కి రమ్మన్నారు, నువ్వు చేస్తున్న ఆ ఉద్యోగాన్ని మానేమన్నా మానేమన్నారు, దానివల్ల నువ్వు ఎంతగా కష్టపడుతున్నావో నీకు తెలీదా? చూడు, నా మాట విని రేపటి నుంచి నువ్వు కూడా నడిపోడుతో కలిసి రైస్ మిల్కి వెళ్ళిపో అని అంటూ ఉంటే ఇక తిరుపతి కూడా, అవునల్లుడు, కాస్త నేను చెప్పేది విను, నువ్వు కష్టపడుతుంటే మీ నాన్న చూడలేకపోతున్నాడురా, అందుకే బావా ఈ నిర్ణయం తీసుకున్నాడు, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని అంటుంటే, మామ నువ్వాగు, చూడమ్మా నేను ఏ రైస్ మిల్కి వెళ్ళను, ఇప్పటికే మిల్లులో సాగర్ అన్నయ్యని ఉంచి ఎంత కష్టపెడుతున్నారో ఆ మాత్రం తెలుసుకోలేనా? అక్కడ ఉండి కష్టపడే కంటే నా సొంత కాళ్ళ మీద నిలబడ్డమే నాకిష్టం అని చెప్పి ఇక ధీరజ్ మాట్లాడుతుంటే ఒక్కసారిగా రామరాజు, ఏంట్రా నేను నడిపోడిని కష్టపెడుతున్నానా? రేయ్ నడిపోడా, నువ్వు నా దగ్గర పనిచేస్తూ కష్టపడుతున్నావా చెప్పరా అని అడగడంతో ఇక సాగర్ అయితే, రేయ్ చిన్నోడా, ఏంట్రా ఇదంతా, నువ్వు నాన్నతో ఇలాగైనా మాట్లాడేది? ఏం చేసినా నాన్న మన మంచి కోసమే చేస్తారు అని అంటుంటే ఇక ధీరజ్, చూడరా నడిపోడా, నువ్వు నాన్న ఏమంటున్నా సరే తల దించుకొని ఇట్లా అన్న మాటలన్నింటికీ గంగిరెద్దులా తల ఊపుతున్నావు. కానీ నేను నీలా కాదు చూడు, నేను ఎట్టి పరిస్థితుల్లో మిల్లుకి రాలేను. అక్కడ ఆయన కింద పని చేస్తూ ఆయన చెప్పిన వాటికి గంగిరెద్దులా తల ఊపలేను, నా వల్ల కాదు అని అంటుంటే, చూసావా బుజ్జమ్మ వాడు ఎట్లా మాట్లాడుతున్నాడో, వాడు వాడి కాళ్ళ మీద నిలబడాలని నేను ఇన్ని రోజులు ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నాను. కానీ ఆ నిర్ణయాన్ని కూడా పక్కన పెట్టి వాడు ఎప్పట్లాగా వాడికి కావలసినవన్నీ చూసుకుంటానని రైస్ మిల్లుకొచ్చి ఏదో వాడికి తోచిన పని చేస్తాడని చెబుతుంటే చూసావుగా చూసావుగా వాడు ఎట్లా మాట్లాడుతున్నాడో అని చెప్పి ఇక రామరాజైతే అంటూ ఉంటాడు. ఇంతలో శ్రీవల్లి, ఇదేంటిది మావయ్య గారు ధీరజ్ గురించి ఇట్లా మాట్లాడుతున్నాడు, ఇదే నాకు మంచి అవకాశం, ఇంకాస్త పుల్లలు పెట్టి ఈ ధీరజ్ని అలాగే వీడితో పాటు వీడి పెళ్ళాన్ని కూడా ఇంటి నుంచి పంపించడానికి మంచి అవకాశం దొరికింది అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే, అదేంటి మరిది గారు, మీకోసం మావయ్య గారు అంతలా ఆలోచించి మీరు చేస్తున్న ఉద్యోగం వద్దని సొంత రైస్ మిల్ని చూసుకోమని చెప్తుంటే దేవుళ్ళంటి మావయ్య గారికి ఎదురు చెప్తున్నారా? అసలు ఇదేం బాగలేదు. మీ భార్య ఏమో ప్రేమ సెల్లా ఏమో మావయ్య గారు వద్దంటున్నా ఎక్కడో దగ్గరికెళ్ళి ఏదో ఒక పని చేస్తూ మావయ్య గారు తలదించుకునేలా చేస్తుంది. నువ్వేమో మావయ్య గారు వద్దన పనిని చేస్తాను అంటున్నావు. అసలు మీరిద్దరూ కలిసి మావయ్య గారి పరువు తీయాలని చూస్తున్నారా? మీరు ఏం ఆలోచిస్తున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు. పాపం దేవుళ్ళంటి మావయ్య గారు మీకోసం అంతలాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటే దాన్ని కాదని ధిక్కరిస్తారా? అంటే మీ ఉద్దేశం ఏంటి? గొడ్డులాగా పని చేయించుకొని మీ చేతిలో ఒక్క రూపాయి కూడా పెట్టట్లేదనే కదా ఈ మాటలన్నీ. ఇదంతా మీ మనసులో పుట్టిన మాటలా అనిపించట్లేదు, ఎవరో మీకు కావాలని రెచ్చగొట్టినట్టు అనిపిస్తుంది అని చెప్పి నర్మద వైపు చూస్తుంది. ఒక్కసారిగా రామరాజు కూడా నర్మద వైపు చూస్తాడు. ఇక నర్మద అయితే ఇది కావాలని గొడవని నా వైపుకు తిప్పుతుంది అని చెప్పి నర్మద తన మనసులో అనుకుని ఇక ప్రేమతో, ప్రేమ మావయ్య గారు ఏం ఆలోచించినా మన మంచి కోసమే కదా, ఒక్కసారి నువ్వు ధీరజ్తో మాట్లాడు అని అంటుంటే ఇక ప్రేమ, లేదక్క, ధీరజ్ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి నేను ఎదురు చెప్పను. ధీరజ్ ఏం చెప్ ఏం చేసినా దానికి నేను తల వంచే తీరుతాను. ధీరజ్ ఇష్టమే నా ఇష్టం అని చెప్పి ఇక ప్రేమ అంటుంటే, అమ్మో అమ్మో చూసారా మావయ్య గారు అసలు ఎట్లా మాట్లాడుతుందో. భర్త తప్పు చేస్తే భార్య నచ్చ చెప్పాలి, అలాగే తెలియని విషయాల్ని చెప్పాలి, అంతేగాని చూశారు కదా ధీరజ్ చేసింది ఏదో గొప్ప పని అన్నట్టు ఈ ప్రేమ ఎట్టా మాట్లాడుతుందో చూడండి సిన్నమరిది గారు, మీరు చేసేది చాలా పెద్ద తప్పు. మీరు మీరు చేస్తున్న ఉద్యోగాన్ని మానేసి మావయ్య గారి దగ్గర పని చేసుకోండి.
మీకు అలాగే మీ భార్యకి కావాల్సినవన్నీ మావయ్య గారు సమకూరుస్తా అన్నారు కదా, అయినా అదంతా మానేసి ఇట్టా మాట్లాడడం నాకేమాత్రం కూడా నచ్చలేదు అని అంటూ ఉంటే ఇక రామరాజు సరే నువ్వన్నట్టుగానే నా దగ్గర పని చేయొద్దు, కానీ నా దగ్గర పని చేయకపోవడానికి నీ దగ్గరున్న కారణమేంటో చెప్పు అని అడగడంతో ఆ మాటలకి చూడు నాన్న, నేను నా కాళ్ళ మీద నిలబడాలి అనుకుంటున్నాను, ఇంకా నీ దగ్గర బానిసలా పని చేయాలి అని అనుకోవట్లేదు. ఇప్పటికే నడిపోడి విషయంలో నువ్వు నడిపోడి మనసుని ఎంతలా బాధ పెడుతున్నావో నీకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక రామరాజు రామరాజుని ధీరజ్ ఎదిరించి మాట్లాడడంతో రామరాజు తట్టుకోలేక ఇక ధీరజ్ చెంప చల్లు మనిపిస్తాడు. ఇక వేదవతి అడ్డం వచ్చి, ఏవండి ఏంటండి చేతికు చేతికి అందొచ్చిన కొడుకుల్ని ఇట్లా కొడతారా అండి? ఏదన్నా ఉంటే నిదానంగా కూర్చుని మాట్లాడుకోవాలి. ఆయన వాళ్ళ భార్య ముందే వాళ్ళని కొడితే వాళ్ళకి ఎంత చిన్న చూపుగా ఉంటుంది, ఒక్కసారి ఆలోచించండి, కాస్త ఆగండి, ఎందుకు ఆవేశపడుతున్నారు, వాడితో నేను మాట్లాడతాను అని చెప్పి ఇక వేదవతి అయితే ధీరజ్ దగ్గరకు వచ్చి, రేయ్ చిన్నోడా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? మీ నాన్న దగ్గర పని చేయటం నీకు బానిసత్వం అనిపించడం ఏంట్రా? అయినా నడిపోడు మీ నాన్న దగ్గర సంతోషంగానే ఉన్నాడు, మరి నీకేమైందిరా? మీ నాన్న తర్వాత అవన్నీ చూసుకోవాల్సింది కూడా మీరే కదరా, అసలు నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని అంటుంటే, అమ్మా మేమిక్కడ ఉండడం మీకు ఇబ్బంది అనిపిస్తే చెప్పండి, ఇక్కడ నుంచి నా భార్యని తీసుకుని వెళ్ళిపోతాను, అంతేగాని నాకు ఇష్టం లేని పని చేయమంటే మాత్రం చెయ్యలేను అని చెప్పి ఇక ధీరజ్ అయితే చాలా సీరియస్గానే చెప్తాడు. ధీరజ్ మాటలు విన్న రామరాజు షాక్ అయిపోతాడు. ఇక వల్లి అయితే దొరికిందే సందని ఇంకా దూరిపోతూ, అదేంటి మరిది గారు, మీకు మావయ్య గారి దగ్గర పనిచేయడం అంత చిన్నతనంగా ఉందా? అంత మాత్రానికి మరి మావయ్య గారు కట్టించిన ఈ ఇంట్లో ఎట్టా ఉంటున్నారు? అది మీకు చిన్నతనంలా అనిపించట్లేదా? అది మీకు తలదించుకున్నట్టు అనిపించట్లేదా? అంతలా చిన్నతనంగా అనిపిస్తే మీ సొంత ఇంట్లో కానీ లేదంటే ఏదైనా ఇల్లు అద్దెకి తీసుకొని మీ భార్యతో అక్కడ ఉండాలి. మరి ఇక్కడెందుకుంటున్నారు? అందరితో కలిసి మావయ్య గారి దగ్గర పని చేయనప్పుడు ఆయన కట్టించిన ఇంట్లో కూడా ఉండకూడదు కదా అని చెప్పి శ్రీవల్లి అయితే తన మాటలతో ఇక ధీరజ్ని రెచ్చగొడుతుంది. ఇంతలో నర్మద, వల్లి అక్క కాసేపు నువ్వు సైలెంట్గా ఉంటావా? పెద్దవాళ్ళు మాట్లాడుకుంటున్నారు కదా, అయినా ధీరజ్ చిన్నవాడు, తనకి ఏం మాట్లాడాలో తెలియక అట్లా మాట్లాడుతున్నాడు. ధీరజ్కి నచ్చ చెప్పాల్సింది పోయి ఇట్లా నీ మాటలతో ధీరజ్ని రెచ్చగొడుతున్నావు అని అంటుంటే ఇక రామరాజు, వద్దు, ఇక ఎవరు ఏమీ చెప్పద్దు, ఇంతవరకు నా కొడుకులు తండ్రి తండ్రి చాటునే ఉన్నారు అనుకున్నాను, కానీ వీళ్ళకి భార్యలు వచ్చిన తర్వాత వీళ్ళు కూడా పెద్దవాళ్ళు అయిపోయారని, ఇక ఈ తండ్రి అవసరం వీళ్ళకి లేదని అర్థమైపోయింది. చూడ్రా, నీకు నా దగ్గర పని చేయడానికి అంత నామోషిగా అనిపిస్తే మరి నేను కట్టిన ఇంట్లో ఎట్లా ఉంటున్నావురా అని చెప్పి ఇంకా రామరాజైతే ధీరజ్ని నిలదీస్తాడు. ఒక్కసారిగా ప్రేమ, ధీరజ్ అసలు ఆవేశంలో ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? నువ్వు మావయ్య గారితో ఇట్లా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి ప్రేమ మాట్లాడుతూ ఉంటే, చూడు ప్రేమ, ఇది మా నాన్నకి నాకు మధ్యలో విషయం, ఇందులోకి నువ్వు కలగ చేసుకోవద్దు అని చెప్పి ధీరజ్ అయితే ఇక ప్రేమ నోరు మూయిస్తాడు. ఒక్కసారిగా ప్రే ధీరజ్ అలా అనేసరికి ప్రేమ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇక నర్మద అయితే, ధీరజ్ ఏంటి ధీరజ్ నువ్వు ఏం చేస్తున్నావో కాస్త నీకు అర్థమవుతుందా అని అంటుంటే, వదిన ఇప్పుడే చెప్పాం కదా, ఇది నాకు మా నాన్నగారికి మధ్యలో విషయం, ఎవ్వరూ కలగ చేసుకోవద్దు అని అని అంటుంటే ఇక వేదవతి అయితే, ఏంట్రా ఏంట్రా నీకు మీ నాన్నకి మధ్యలో విషయం, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? నువ్విప్పుడు ఇంటి నుంచి వెళ్ళిపోతున్నావా అని చెప్పి ఇక వేదవతి అయితే ధీరజ్ని కొట్టేస్తుంది. ధీరజ్, అమ్మా ఏంటమ్మా ఇదంతా, ఆవేశపడకు, చూడమ్మా నేనిప్పుడు నాన్నగారి మాట ప్రకారం నాన్న దగ్గరే ఆ రైస్ మిల్లులో పని చేస్తే నాన్నగారికి ఏదో ఒక విషయంలో నా వల్ల కోపం రావచ్చు, నేను చేసేది నచ్చకపోవచ్చు, తర్వాత నాన్నగారు చాలా బాధపడతారు, అందుకే ఆయన్ని బాధ పెట్టడం నాకిష్టం లేకే నేను అక్కడికి వెళ్ళను అంటున్నాను. కానీ నా మాట ఎవ్వరూ పట్టించుకోవట్లేదు, నన్ను ఎవ్వరూ అర్థం చేసుకోవట్లేదు అని అంటూ ఉంటే, రే నువ్వు మీ నాన్న దగ్గర అలా మాట్లాడడం వల్ల ఆయన ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారా అని నాకు భయంగా ఉంది. అసలు నువ్వు ఏం ఆలోచిస్తున్నావో కూడా నాకు అర్థం కావట్లేదు. ఆగు, మీ నాన్నతో మాట్లాడతాను, ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు నోరు మూసుకుని ఇక్కడే ఉండాలి అని చెప్పి ఇక వేదవతి అయితే ధీరజ్ని బయట ఒక గది దగ్గర నుంచో పెడుతుంది. ఇక వేదవతి రామరాజు దగ్గరికి వెళ్ళి, ఏవండి వాడు చిన్నోడు, వాడికి ఎవరితో ఎట్లా మాట్లాడాలో తెలిసి చావదు, అది నేను మీకు చెప్పక్కర్లేదు, వాడు వాడు కుర్రోడు కదండి, ఆవేశంలో సినిమాలు చూసి పాడైపోయాడు అని అంటుంటే, వద్దు బుజ్జమ్మ వద్దు, ఇంకా నాకు నచ్చ చెప్పాలని ప్రయత్నించద్దు, ఇంతవరకు నా కొడుకులు చిన్నవాళ్ళని ఈ తండ్రి చాటునే ఉన్నారని, తండ్రి మాటని జవదాటరని ఎన్నో అనుకున్నాను, కానీ వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు బుజ్జమ్మ, చాలా పెద్దవాళ్ళు అయిపోయారు, ఈ తండ్రి లేకపోయినా బతికేస్తాము అనే అంత ఇంకా నేను వాళ్ళ కోసం పిచ్చివాడిలాగా ఆలోచిస్తున్నాను, నేను చాలా పెద్ద తప్పు చేస్తున్నాను అని చెప్పి ఇక రామరాజు అయితే చాలా బాధగా అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక శ్రీవల్లి అయితే, అదేంటత్తయ్య గారు మీరు మావయ్య గారిని అట్టా మాట్లాడుతున్నారు, చిన్న మరిది గారు మావయ్య గారితో ఎన్నేసి మాటలు మాట్లాడారో మీరు చూడలేదా అని అంటుంటే ఇక రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో శ్రీవ శ్రీవల్లినైతే నర్మద అలాగే ప్రేమ ఇద్దరూ కలిసి ఇక శ్రీవల్లి ముందు నుంచుంటారు. ఒక్కసారిగా శ్రీవల్లి రామరాజు లేడని తెలుసుకుని, అమ్మో ఇక్కడ మావయ్య గారు కూడా లేరు, వీళ్ళిద్దరూ నాకు ఇక ఫుట్బాల్ ఆడుకుంటారు అని చెప్పి వల్లి అనుకుంటూ, బా ఇంటికి పెద్ద కొడుకువి నువ్వేం మాట్లాడవేంటి బా అని అంటుంటే ఇక చందు అయితే, చూడు వల్లి, ఇంతవరకు జరిగిన గొడవలు చాలు, ఇక నువ్వు ఏం మాట్లాడకపోతేనే మంచిది, ముందిక్కడి నుంచి లోపలికి పద అని చెప్పి చందు అయితే వల్లిని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాడు. ఇక వల్లి అన్న మాటలకి నర్మద ప్రేమ చాలా కోపంగా వేదవతి దగ్గరికి వెళ్తారు. చూసారా అత్తయ్య, మీ ముద్దుల కోడలు ఏరి కోరి తెచ్చుకున్న పెద్ద కోడలు ఎట్లా మాట్లాడుతుందో చూశారుగా. ఇప్పుడు నన్ను ధీరజ్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టాలని కంకణం కట్టుకున్నట్టుంది, అందుకే అట్లా మాట్లాడుతుంది అని అంటుంటే, ఒసై నా తింగరి మేనకోడలా, నీకు అది మాట్లాడిన మాటలు అట్లా అర్థమయ్యాయా? అసలు మీరు మీరు ఎట్లా ఆలోచిస్తున్నారో ఎలా మాట్లాడుతున్నారో కూడా మీకు తెలియట్లేదు. వాడేమో తండ్రి బాధపడతాడని ఏకంగా తండ్రిని ఎదిరించి మాట్లాడుతున్నాడు. వాడి గురించి మాట్లాడదామా అంటే ఈయన అర్థం చేసుకోకుండా బాధపడుతూ లోపలికి వెళ్ళిపోయారు. ఇక మీ మాటకొస్తే మీరు ఎట్లా కొట్టుకుంటున్నారంటే మరి వీధి చివర పంపుల దగ్గర నీళ్ల కోసం కొట్టుకున్నట్టు కొట్టుకు చస్తున్నారు. మీ మధ్యలో నేను నలిగిపోతున్నాను అని చెప్పి ఇక వేదవతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ప్రేమ అలాగే నర్మద ధీరజ్ దగ్గరికి వెళ్తారు. ధీరజ్ అని పిలవడంతో ఇక ధీరజ్ అయితే అప్పటికే తన బట్టల్ని లగేజీ బ్యాగ్లో సర్దుతూ కనిపిస్తాడు. అది చూసిన ప్రేమ, ధీరజ్ ఏంటిదంతా, మావయ్య గారు ఆవేశంలో ఉన్నారు, అయినా మావయ్య గారు నీకోసమే ఆలోచించారు కదా, మరి నువ్వెందుకని మావయ్య గారి దగ్గర పని చెయ్యనని ఎందుకు చెప్తున్నావు, అసలు నీకేమైంది అని అడగడంతో, చూడు ప్రేమ, నాన్నగారి దగ్గర పని చెయ్యాలంటే అందరికంటే ఎక్కువగా ఇష్టపడేది నేనే. అనుక్షణం నాన్నని చూస్తూ అక్కడ ఉండిపోవచ్చని అనుకునేవాణ్ణి నేనే. కానీ నేనక్కడ ఉంటే నా వల్ల నాన్నగారు ఏదో ఒక విషయంలో కోప్పడతారు, అలాగే బాధపడతారు. అలా నాన్నగారు బాధపడ్డం కోప్పడ్డం నాకు ఇష్టం లేదు, అందుకే నేను అక్కడికి వెళ్ళను అంటున్నాను. కానీ నన్నెవరూ అర్థం చేసుకోవట్లేదు. అయినా చూసావుగా నాన్న ఎట్లా మాట్లాడారో, ఆయన దగ్గర పని చేయడం ఇష్టం లేనప్పుడు నేను కట్టిన ఇంట్లో ఎందుకు ఉండాలి అని నన్ను అడుగుతున్నారంటే నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమనే కదా అని చెప్పి ఇక ధీరజ్ మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న నర్మద, అయ్యో ధీరజ్, మీ నాన్నగారిని అందరికంటే ఎక్కువగా నువ్వే అర్థం చేసుకున్నావని నీ గురించి నేను గొప్పగా అనుకునేదాన్ని, కానీ నువ్వు మీ నాన్న విషయంలో ఇట్లా అపార్థం చేసుకుంటావని అస్సలు అనుకోలేదు. చూడు, నువ్వు కష్టపడుతుంటే చూసి తట్టుకోలేక ఆయనే నీకోసం పంతాలన్నీ పక్కన పెట్టి నిన్ను మళ్ళీ తిరిగి రైస్ మిల్కి తీసుకెళ్లాలని అనుకున్నారు. కానీ నువ్వేమో ఆయన గురించి ఇట్లా ఆలోచించి అపార్థం చేసుకుంటున్నావా అని చెప్పి ఇక నర్మద అయితే ధీరజ్తో అంటూ ఉంటుంది. ఇక నర్మద అయితే ధీరజ్కి నచ్చ చెప్తుంది. ప్రేమ అయితే, అవును ధీరజ్, మావయ్య గారికి నువ్వంటే ఎంత ప్రేమో ఈ రోజు నేను చూశాను. నువ్వు కష్టపడుతుంటే మావయ్య గారు చూడలేక అట్లాంటి నిర్ణయం తీసుకున్నారు. చూడు, నీకు మావయ్య గారి దగ్గర పని చేయడం ఇష్టం లేకపోతే ఎప్పట్లాగానే నువ్వు ఫుడ్ డెలివరీనే చేసుకో, అంతేకాని ఇలా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి కుటుంబానికి దూరం అవుదాం అంటే మాత్రం నేను ఒప్పుకోను అని చెప్పి ఇంకా ప్రేమ అంటుంటే, చూడు, ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా నేను ఈ ఇంట్లో ఉండాలని అస్సలు అనుకోవట్లేదు. నీకు నచ్చితే నిరభ్యంతరంగా నాతో రావచ్చు, లేకపోతే నేనొక్కడనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక ధీరజ్ అన్న మాటలకి ప్రేమ మౌనంగా తన బట్టల బ్యాగ్ని తెచ్చుకుంటుంది. అది చూసిన నర్మద, ఏయ్ మీ ఇద్దరికి ఏమన్నా పిచ్చి పట్టిందా? చిన్న విషయాన్ని ఎందుకింత పెద్దది చేస్తున్నారు? మావయ్య గారు ఏదో కోపంలో ఒక మాట అన్నారు, కన్న తండ్రి ఒక మాట అనే హక్కు లేదా? అంత చిన్న విషయానికి ఇట్లా ఇంట్లో నుంచి వెళ్ళిపోతారా? అత్తయ్య గారు అత్తయ్య గారు అని చెప్పి ఇక నర్మద అయితే వేదవతిని పిలుస్తుంది. వేదవతి అబ్బబ్బా మళ్ళీ ఏమైందే అని అనుకుంటూ అక్కడికి వచ్చి జరిగింది చూసి షాక్ అయిపోతుంది. ఇక నర్మద అయితే, చూసారా అత్తయ్య గారు, వీళ్ళిద్దరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోతారంట, అసలు వీళ్ళు ఏం చేస్తున్నారో కూడా వీళ్ళకి అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా నర్మద వేదవతితో చెబుతుంటే ఒక్కసారిగా వేదవతి అదంతా చూసి తనకి ఏం మాట్లాడాలో తెలియక, ఏవండి ఏవండి ఒకసారి ఇలా రండి, ఏదో ఆవేశంలో మీరొక మాట అన్నారు కానీ చిన్నోడు దాన్ని సీరియస్గా తీసుకుని చూసారా, వాడి పెళ్ళంతో వాడి ఇంటి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాడండి, ఏవండి అని చెప్పి ఇంకా వేదవతి అయితే రామరాజుని తీసుకొస్తుంది. ఒక్కసారిగా రామరాజు ధీరజ్ అలాగే ప్రేమ ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి లగేజీ బ్యాగులతో బయటికి రావడం చూసి షాక్ అయిపోతాడు. ఏంట్రా ఇదంతా అని అడగడంతో ఇక వల్లి అయితే అది చూసి చాలా ఆనందంగా, అయ్ బాబోయ్ వీళ్ళిద్దరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి ఫిక్స్ అయిపోయారనమాట. ఇప్పుడు మావయ్య గారు ఆయన మాటలతో వీళ్ళని ఆపేస్తారా ఏంటి, ఏదో ఒకటి చేసి వీళ్ళిద్దరిని ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలి అని చెప్పి ఇక శ్రీవల్లి అక్కడికి వచ్చి, అయ్ బాబోయ్ ఇదేంటి మావయ్య గారేదో ఆవేశంలో ఓ మాట అన్నారు, అంత మాత్రానికి మీరు ఏకంగా బ్యాగులు సర్దుకొని తట్టబుట్ట వేసుకుని వెళ్ళిపోవాలనుకుంటున్నారా? ఇదేం బాగలేదు. అయినా మీరే అన్నారుగా మావయ్య గారి దగ్గర పని చేయడం ఇష్టం లేదని, మావయ్య గారు కట్టిన ఇంట్లో ఉండడం కూడా ఇష్టం లేదని ఇప్పుడే అర్థమైపోయినది. అయినా మరి ఎంతలా మారిపోతారని అస్సలు అనుకోలేదు. మావయ్య గారండి, మీ దగ్గర పని చేయడమే ఇష్టం లేదు అనుకున్నాను, కానీ మీరు కట్టిన ఇంట్లో కూడా వీళ్ళకి ఉండడం ఇష్టం లేదని ఇప్పుడే అర్థమైపోయింది అని చెప్పి ఇక వల్లి అయితే తన మాటలతో రామరాజు మనసుని మార్చేస్తుంది. అలాగే ధీరజ్ని ప్రేమని మరింత రెచ్చగొడుతుంది. ఇక సాగర్ అలాగే చందు ఇద్దరు కూడా ముందుకొచ్చి, రేయ్ చిన్నోడా, ఏంట్రా ఇదంతా, అసలు నువ్వు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? నాన్న కోపాన్ని కోపం నాన్న కోపంలో ఉన్న ప్రేమ అందరికంటే ఎక్కువగా నీకే తెలుసు. కానీ ఈరోజు నువ్వు ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటావని అస్సలు అనుకోలేదు. ఏంట్రా అసలు ఏం మాట్లాడవేంట్రా అని చెప్పి ఇక చందు అలాగే సాగర్ ఇద్దరు కూడా ధీరజ్ని అడుగుతారు. రే అన్నయ్య, నేను నేను ఇక్కడే ఉంటే మీకులాగా సంతోషంగా మాత్రం ఉండలేను. అందుకే నా భార్యని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను. నా వల్ల ఎవరు బాధపడకూడదు, నా వల్ల ఎవరికి ఎట్లాంటి ఇబ్బంది కలగకూడదు. అందుకే అందుకే ఇంటి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను అని చెప్పి ఇక ధీరజ్ అన్న మాటలకి రామరాజు మౌనంగా ఉండిపోతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో ఇంటి నుంచి వెళ్ళిపోతున్న ధీరజ్ని అసలు వెళ్లకుండా రామరాజు ఆపగలుగుతాడా? అసలు రామరాజు ధీరజ్ వెళ్ళిపోవడాన్ని తట్టుకోగలుగుతాడా? ఇక రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Welcome back to my channel. ఈరోజు మీకు